అందరికీ నమస్కారం. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. మనం శ్రీ వాల్మీకి మహర్షి గారు రచించినటువంటి శ్రీమద్ రామాయణంలో రెండవ కాండైన అయోధ్యాకాండలో ఈరోజు ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది సర్గలు చెప్పుకుందాం. భరతుడు గుహుణ్ణి అడిగాడు, శ్రీరామచంద్రమూర్తి ఎక్కడ పవళించాడు, అవన్నీ నాకు చూపించవలసిందంటే గుహుడు తీసుకెళ్ళి ఆ గార చెట్టు కింద ఆ తృణశయ్య ఏర్పాటు చేసిన దాని మీద ఎలా పవళించిందంత చూపించాడు. చూపించంగానే భరతుడు ఒక్కసారి చూశాడు. ఆయన ఆయనతో పాటు అందరూ వచ్చారు, తల్లుళ్ళు అందరూ వచ్చారు, శత్రుఘ్నుడు అందరూ వచ్చారు, అందరు పరివారం అంతా చూస్తున్నారు. చూస్తూ ఉంటే భరతుడు చూసి, అయ్యో దశరథ మహారాజు యొక్క కుమారుడు, ఇక్ష్వాకు వంశం వాడు, గొప్ప పరాక్రమం కలవాడు, అన్నింటిని మించి ముల్లోకాలను జయించగలవాడు, అంతటి వీరాది వీరుడైన ఈ శ్రీరాముడు ఈ విధంగా ఈ కటిక నేల మీద ఎలా పవళించెను బాధపడుతున్నాడు భరతుడు. ఎలా పవళించాడు ఆయన, ఇట్లాంటి ఇట్లాంటి పరిస్థితి ఎలా వచ్చింది ఆయనకి, ఎలా పవళించేవాడు? అయోధ్య నగరంలో ఆయన ఆయన భవనమే వెండి బంగారాలతో తళతళ మెరిసిపోతూ ఉండేది. ఆ భవనంలో అలంకారాలను చేసి ఉండేవాళ్ళు. ఆ ఆయన పవళించే ఆ శయ్య హంసతూలిక తల్పంలాగా చాలా సు సుకుమారంగా మెత్తగా ఉండేది. మరియు అక్కడ చుట్టుపక్కలంతా కూడా పక్షుల కిలకిల రావాలుండేవి. మరియు ఆయన్ని సేవించడానికి వచ్చేటువంటి అనేక మంది పరిచారికలతో నిండి ఉండేది ఆ భవనం. ఇంకా చూస్తే ఇటుపక్క వేణు వే వీణ వేణు మృదంగ నాదాలతో మారుమ్రోగుతుండేది. మంగళ వాయిద్యాలు వాయించేవాళ్ళు. ఇంకొక పక్క కథలు గాథలు చెప్పేవాళ్ళుగా ఉండేట్టు బందిమాగదులంతా వచ్చి స్తోత్రాలు చేసేవాళ్ళు. ఈ విధంగా అనేక రకాలుగా ఉండేది ఆయన భవనం. అటువంటి అక్కడ అంత ప్రశాంతంగా పడుకొని ఆ మెత్తని పాప పాన్పుపై పవళించేవాడు ఇటువంటి కట్టిక నేల మీద ఎలా పవళించాడు ఆయన, నా శ్రీ నా అన్న ఆ శ్రీరాముడు ఎలా పవళించాడు అని వాడు బాధపడుతున్నాడు. ఇంకా అంటున్నాడు, అయ్యో ఆ సీతాదేవి ఆమె ఎలా పవళించింది, ఆమె సాక్షాత్తు జనక మహారాజు యొక్క కూతురు. అటు పుట్టినిల్లు చూద్దామంటే ఆయన గొప్ప రాజు, ఇటుపక్క మెట్టినిల్లు చూద్దామంటే దశరథ మహారాజు కోడలు. అటువంటి ఇళ్లకు ఇళ్లలో పెరిగిన ఆమె ఎంత గారాబంగా పెరిగింది, ఇక్కడికి వచ్చి ఎంత రాజకుమారిగా ఎంత గౌరవాన్ని పొందింది ఆమె. అటువంటి ఆమె ఈరోజు ఈ కటిక నేల పవళించింది ఆమె. కానీ అప్పుడే అంటున్నాడు, కానీ ఆమె మహాసాధ్వి వైదేహి అంటున్నాడు ఆయన. అంటే విదేహరాజు మహా విదేహ నగరానికి రాజు కదా ఆయన జనక మహారాజు.
వైదేహి అంటే వాళ్ళకి విదేహం, దేహం మీద అభిమానం ఉండదు వాళ్ళకి. అటువంటి అందుకని ఆ పదం ఉపయోగిస్తున్నారు అక్కడ. ఆమె పడి పవళించిందంటే ఆ మహాసాధ్వి పతివ్రత. అందువల్ల భర్త పక్కనే ఉన్నాడు కాబట్టి ఇంత కష్టమైనా ఓర్చుకోగలిగింది ఆమె. కానీ అట్లా ఓర్చుకున్నా ఆమె ఎంత కృతార్థురాలు. ఆ శ్రీరాముడిని అనుసరించి వచ్చింది, శ్రీరాముడికి ఆనయంగా ఉన్నది, ఆమె ఎంత కృతార్థురాలు. అన్నిటికన్నా మించి లక్ష్మణుడు ఆ శ్రీరాముడితో వచ్చి ఆయన సేవలు చేసుకుంటూ ఆ లక్ష్మణుడి జీవితమే ధన్యం. కానీ వెంటనే అంటున్నాడు, ఛీ, నేనటువంటి వాణ్ణి, నేనెంత మూర్ఖుణ్ణి, నేనే నేను ఏ విధంగా ఈ విధంగా ఇటువంటి దానికి కారణమైన వాడిని నేను, ఇటువంటి పరిస్థితి వాళ్ళకి ఎందుకు వచ్చింది అసలు? నేనంటూ ఉండబట్టి కదా మా అమ్మ నాకు రాజ్యం ఇవ్వాలనుకుంది, అందువల్ల ఈ ఈ సమస్య నా వల్లే వచ్చింది, వాళ్ళకి ఇంత కష్టం వచ్చింది కారణం నేనే అని చెప్పేసి మళ్ళీ అంటున్నాడు. నేను ఇంకా నేను ఉండలేను ఇక్కడ, నేను కూడా వీళ్ళలాగానే జటాజుటను ధరించి నారచీరలు ధరించి నేను కూడా వీళ్ళలాగే పద్నాలుగేళ్ళు నేనే వనవాసం చేస్తాను, వీళ్ళు పడ్డ ఈ విధంగా తృణశయ్య మీద నేను కూడా పవళిస్తాను అని చెప్తున్నాడు. ఇంకా చెప్తున్నాడు, దశరథ మహారాజు పరిపాలించే ఆ రాజ్యము ఆ మహారాజు స్వర్గస్థుడైన తర్వాత దిక్కులేనిదైంది. కానీ ఒక్కటే దానికి రక్షణ, ఎవరు? శ్రీరాముని అనుగ్రహంతోనే ఆ అయోధ్య ఇంకా రక్షణతో ఉంది. ఆ కోసల రాజ్యం అంతా సుభిక్షంగా ఉండడానికి కారణము కేవలం శ్రీరాముని యొక్క అనుగ్రహమే. లేకపోతే అసలు శత్రువులు అనే వాళ్లే ప్రవేశించడం లేదు. అసలు ఆ తలుపులు ద్వారాలు వేసినా తెరిచిపెట్టినా కూడా భయం లేదు కోసల రాజ్యానికి. ఎందువల్ల? రాముడు ఉన్నాడు అనేది ఒక్క, ఇది రాముడిది ఈ రాజ్యం అన్న ఆ ఒక్క మాటతోనే ఎవ్వరు కన్నెత్తి కూడా చూడకుండా ఉన్నారు ఆ రాజ్యాన్ని. దీనంతటికి కారణం రాముడే. రాముడే లేకపోతే ఆ కోసల రాజ్యమే లేదు అని మాట్లాడుతున్నాడు. ఇంకా చెప్తున్నాడు, అసలు నేను ఇవే నేను ఆయనతో పద్నాలుగేళ్ళు వనవాసం చేయడం కాదు, నా నన్ను కూడా అనుసరించి ఆ శత్రుఘ్నుడు వస్తాడు, నేను శత్రుఘ్నుడు వనవాసంలో ఉంటాం, ఆ రాముణ్ణి ఆ లక్ష్మణుణ్ణి అయోధ్య నగరం పాలించేటట్టుగా ఏర్పాటు చేస్తాను. ఈ ఈ నేను అంటున్న ఈ మాట ఆ దేవతలు సఫలం చేయుగాక అంటున్నాడు. అంటూ మళ్ళీ అంటున్నాడు, ఒకవేళ నేను వెళ్ళి ఆయనకు ప్రణమిల్లి శ్రీరామునికి అంద అన్ని రకాలుగా ఎన్ని విధాలుగా చెప్పాలో అన్ని విధాలుగా చెప్పి ఆయన ఒప్పించలేకపోతే, ఒకవేళ అయోధ్య నగరాన్ని తిరిగి తీసుకురాలేకపోతే నేనే ఆయన సేవ చేసుకుంటూ ఆ పద్నాలుగు సంవత్సరాలు ఉండిపోతాను, ఆ ఆయనలాగే వనవాసం చేస్తాను నేనని చెప్పి చెప్పడంతో ఈ ఎనభై ఎనిమిదో సర్గ పూర్తయింది.
ఇంక ఎనభై తొమ్మిదో సర్గకి వచ్చేసరికి అవన్నీ మాట్లాడుకున్నారు. ఇవాళ గుడారానికి వాళ్ళు వెళ్ళిపోయినారు, పడుకున్నారు. తెల్లవారింది. తెల్లవారంగానే అసలు వాళ్ళు నిద్రపోతే కదా, భరత శత్రుఘ్నులు నిద్రపోనే లేదు. భరతుడు వెంటనే తెల్లవారడం ఆలస్యం, వెంటనే లేచాడు. లేచేసి, శత్రుఘ్న నిద్రలే నిద్రలే నిద్రపోతున్నావా ఏంది ఏంది నిద్రపోతున్నావు అని అడిగాడు. అన్నా నేనెక్కడ నిద్రపోయానన్నా, నేను తెల్లవాళ్ళు రాముని గురించి ఆలోచిస్తూ నేను నిద్రపోలేదన్నా అని చెప్తాడు. అప్పుడు వాళ్ళిద్దరూ కూర్చొని మాట్లాడుకుంటారు. రా శత్రుఘ్న, మనం ఇంకా ఈ గంగానదిని దాటి ఆవల తీరం తీరం చేరి మనం భరద్వాజ ముని ఆశ్రమానికి వెళ్ళాలి, దీనికి కావాల్సిన ఏర్పాట్లను మనం చేసుకోవాలి ఇప్పుడు అంటాడు. ఇంతలో గుహుడు వచ్చేస్తాడు. వచ్చి భరతుడికి నమస్కరించి, ఓ రాజకుమారులారా, మీకు సుఖంగా ఈ రాత్రి గడిచిందా అని అడుగుతాడు. అడిగిన తర్వాత అప్పుడు భరతుడు చెప్తాడు, మీ అభిమానం వల్ల మాకు హాయిగానే గడిచిపోయింది ఈ రాత్రి, కానీ మీరు ఇంకా మేము గంగానది ఆవల తీరం చేరడం కోసంగా మాకు తగిన ఏర్పాటు చేయవలసింది అని అడుగుతాడు. అంటేనే భరతుడు ఆయన మామూలుగా అడుగుతున్నాడు, కానీ దాన్ని ఆయన ఆజ్ఞగా భావించి గుహుడు వెంటనే సరే అని చెప్పేసి తన పురంలోకి వెళ్ళి, శృంగిబేరపురంలోకి వెళ్ళేసి తన వాళ్ళందరినీ ముందు పిలుస్తాడు. పిలిచి, మీకు అందరికీ శుభం జరుగుగాక, మనం వెళ్ళి భరతుని సేననంతా కూడా ఆవల తీరం చేర్పించాలి, గంగానది దాటించాలి, కాబట్టి మీ మీ నావలు తీసుకొని సిద్ధంగా అండి, అందరం వెళ్దాం. ఐదు వందల నావలు మన దగ్గర ఉన్నాయి, ఐదు వందల నావలు తీసుకెళ్ళండి. మరియు ఇంకొక ముఖ్యం ఏం చెప్తున్నారు, స్వస్తిక అని ఒక నావ ఉందట, దానికి ప్రత్యేకత ఉందట, అది స్వస్తిక్ గుర్తు ఉంటుందట. అది దానికి చిరుగంటలు ఉంటాయట, చిరు మువ్వలు ఉంటాయట, దాని చిత్ర విచిత్రమైన అలంకారాలు ఉంటాయట, అది బంగారు తాపడంలాగా ఉంటుందట, అది చూడడానికి చాలా అంత ఎంత దృఢంగా ఉంటుందట పైన అది. అటువంటి నావను నావలను కూడా సిద్ధం చేయమని చెప్పేశాడు. ఒక నావను ముందు తీసుకురమ్మని చెప్పి ఆ నావను గంగానది తీరం తీసుకువెళ్ళి దానిలో భరతుణ్ణి శత్రుఘ్నుని ఎక్కిచ్చేశాడు ఆయన గుహుడు. తర్వాత అన్ని మిగతా అన్నిట్లో నావల్లో మిగతా అందరి సైన్యాన్ని, రాణుల్ని, వశిష్ఠాది మహర్షులను, బ్రాహ్మణుల్ని అందరినీ ఎక్కించేశారు. ఆఖరకు ఏనుగులు, గుర్రాలు, రథాలు అన్నీ ఎక్కించేశారు. ఎక్కిస్తుంటే ఈ సైనికులంతా హుషారుగా ఆ కోలాహలం అయిపోయింది అక్కడ, రణగణధ్వని కోలాహలం. అందరు కలిసి ఒక్కసారిగా ముందుకు వచ్చేసేసి ఆ నావ దగ్గరికి వచ్చేసారట. తమ తమ పరికరాలు తీసుకొని, వాళ్ళన్ని ఆయుధాలు తెచ్చుకున్నారు కదా, వాళ్ళ ఆయుధాలతో వాళ్ళు అన్నీ తీసుకొని పరికరాలను తీసుకొని గబగబా వచ్చేసారట తీరం దగ్గరికి. వచ్చి అందరు నావలు ఎక్కేసారట. ఎక్కిన తర్వాత అందరూ ఆవల తీరం వీళ్ళు తీసుకుపోయి చేరుస్తున్నారు. మళ్ళీ మిగిలిపోయిన వాళ్ళు మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ ఎక్కించుకొని తీసుకుపోతున్నారట ఆ నావల్లో ఉండేవాళ్ళంతా.
నావికులు. అలా ఉంటే ఈ భరతుడు వాళ్ళంతా కూడా ఆవల తీరం చేరుతున్నారు. వీళ్ళ సైన్యము వీళ్ళంతా చేరుతున్నారు. కొంతమంది సైన్యం ఏం చేస్తున్నారంటే వీళ్ళ వీళ్ళ వేసుకున్న గుడారాలు అవన్నీ ఎవరి వస్తువులు తీసేసిన తర్వాత ఇంకా ఏమైనా మిగిలిన గుర్తులుగా ఏమైనా ఉంటే వాటిని కాల్ చేస్తున్నారట. ఒకవేళ శత్రువులు ఎవరైనా తమను అనుసరిస్తూ వచ్చి ఉంటే వాళ్ళకి ఆనవాళ్ళు తెలియకుండా చేస్తున్నారట వాళ్ళు. ఈ విధంగా ఏవి ఎప్పుడు ఏది చేయాలో అవి చేసుకుంటూ పోతున్నారు ఆ సైనికులంతా కూడా అమిత శ్రద్ధగా చేస్తున్నారు వాళ్ళు. ఇంకా భరతుని వెంట అందరు కొందరు అందరు పడవల మీద కొంతమంది వచ్చారు, నావల మీద వచ్చారు, తెప్పల మీద వచ్చారు. కొంతమంది అయితే వాళ్ళే ఈదుకుంటూ వచ్చేసారట అవతల వైపుకి. ఈ విధంగా వాళ్ళు హడావుడిగా ఆనందంగా మరియు కోలాహలంగా అందరూ ఆ గంగానది తీరం దాటారు. దాటిన తర్వాత భరద్వాజ ముని ఆశ్రమం కనిపించింది వాళ్ళకి. ఈయన భరతుడు వశిష్ఠాది ముని ఋషులందరినీ ముందు పెట్టుకు మునులందరినీ ముందు పెట్టుకొని వాళ్ళతో పాటు ఆయన కూడా బయలుదేరాడు. బయలుదేరి ఈ భరద్వాజ ఆశ్రమాన్ని ఆయన చూశాడు. ఆ ఆశ్రమం ఎలా ఉందంటే ప్రశాంతంగా ఉందట. అనేకమైన వృక్షాలతో మనోహరంగా ఉందట ఆ ప్రదేశం. అది చూడంగానే భరతుడు భరద్వా భరతుడు అనుకున్నట, ఇంత బాగుంది ఈయన ఆశ్రమం అని మనసులో అనుకున్నట. అనడంతో ఈ ఎనభై తొమ్మిదో సర్గ కూడా పూర్తయింది. ఈ విధంగా భరతుడు తన సైన్యాన్ని తీసుకొని రాముడిని ఎట్టైనా సరే అయోధ్యకు తీసుకురావాలనే ఉద్దేశంతో బయలుదేరి భరద్వాజ ఆశ్రమానికి చేరాడు అనడంతో మనకి ఎనభై తొమ్మిది సర్గ పూర్తయింది. ఈరోజు ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది సర్గల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం. రేపు తొంభైవ సర్గతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.